వికారాబాద్ జిల్లా బ్రాండెడ్ కంపెనీల టీవీల పేరుతోటి డూప్లికేట్ టీవీలు విక్రయిస్తున్న ముఠా గుట్టు రట్టు చేసిన వికారాబాద్ జిల్లా నవాబ్పేట పోలీసులు తొమ్మిది మంది ముఠా సభ్యులను అదుపులోకి తీసుకుని పరారీలో ఉన్న మరో ఇద్దరి కోసం గాలిస్తున్న పోలీసులు. నవాబ్పేట మండలం పూలమామిడి దగ్గర వాహనాల తనిఖీల సమయంలో పట్టుబడిన ముఠా సభ్యులు పట్టుబడిన ముఠా సభ్యులను టీవీల వివరాలను మీడియాకు వెల్లడించిన వికారాబాద్ డీఎస్పీ నరసింహులు ఒక కారుతో పాటు రెండు యాక్టివా వాహనాలపై సోనీ కంపెనీకి చెందిన టీవీలు పెట్టుకుని తిరుగుతూ ఉండగా అనుమానం వచ్చి పట్టుకున్న పోలీసులు నాసీ రకం టీవీ పేర్స్ తీసుకుని వచ్చి సోనీ కంపెనీ సాఫ్ట్వేర్ వేసి నాణ్యత లేని టీవీలను ప్రజలకు అమ్ముతూ మోసం చేస్తూ ముఠా ఆండ్రాయిడ్ టీవీ సోనీ కంపెనీని సాఫ్ట్వేర్ పది సెకండ్లలో సోనీ కంపెనీ టీవీగా మారుస్తున్న ముఠా సభ్యులను గ్రామాల్లో విక్రయిస్తున్న డెబ్బై ఒక్క నాసి రకం టీవీలు, ఒక సాఫ్ట్ కారు, ఒక షిఫ్ట్ కారుని, ఒక వ్యాను, ఏడు యాక్టివా వాహనాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు పంపిన పోలీసులు.
సంగారెడ్డి జిల్లాలోని గ్రామాలన్నీ కూడా తిరుగుతూ స్టవ్లు మరియు టీవీలు అమ్ముకుంటూ అమాయక జనాలకు నాసిరకం వస్తువులు మరియు అంటగడుతూ వీళ్ళు డబ్బులు తీసుకొని ఢిల్లీలో వీళ్ళ ఇద్దరు మెయిన్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళు పవన్ శర్మ అండ్ సలీం. వీళ్ళిద్దరికీ ఎప్పటికప్పుడు ఇలా అమ్ముకుంటా అమౌంట్ అక్కడికి గూగుల్ పేలో మరి అకౌంట్లో వేస్తున్నారు. వాళ్ళకు ఎంత ఆర్డర్ కావాలనో ఇక్కడ ఆర్డర్ పెట్టగానే వాళ్ళు అక్కడ నుంచి టీవీలను వీళ్ళకి పంపిస్తున్నారు. ఈ లోకల్లో తీసుకొని లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఇవన్నీ పంపించి అమ్మడం జరుగుతుంది. ఇందులో.